అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు మన ఛానల్ వచ్చేసరికి ఏంటంటే చాలా అంటే చాలా రోజుల తర్వాత కలర్ అప్డేట్ వీడియో అనేది పెడతాం అయితే జరిగిందండి. ఇది వచ్చేసరికి ఏంటంటే మన సబ్స్క్రైబర్ల కోరిక మేరకు ఈ వీడియో అనేది పెడతాం అయితే జరుగుతుంది. సో ఇంకా మీదట నేనైతే డైలీ పెడతానికి కూడా ట్రై చేస్తాను. కొన్ని అనుకోని కారణాల వల్ల నాకైతే డైలీ అప్లోడ్ అనేది చేయడానికి కుదరట్లేదు మన ఛానల్ వచ్చేసరికి. సో ఇక మీదట నేనైతే ట్రై చేస్తాను డైలీ పెడతానికి. సో ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఈరోజు తారీఖు అనేది చూసుకుంటే కనుక 15/6 నెల 2025 సంవత్సరం అండి. వారం వచ్చేసరికి ఆదివారము. ఈరోజు వచ్చేసరికి ఏంటంటే నేను మొత్తం మీకు ఏ దిక్కును వదులుకుంటే మన కోళ్ళకు విజయం సాధించొచ్చి విజయం అనేది వచ్చింది, అలాగే నక్షత్ర పరంగా గెలిచేవి చెబుతాను, అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ జాములో ఏ కోడి అనేది ఏ కోడి మీద విజయం సాధిస్తుందో అనేది కూడా నేను ఫుల్ క్లియర్గా అయితే చెబుతాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసి మీకు ఏం అర్థం కాలేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మధ్యలో చూసి అర్థం కాలేదని చెప్పి మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమాకండి. సో ఇంకా మనకు వచ్చేసరికి నక్షత్ర పరంగా చూసుకుంటే కనుక ఈరోజు వచ్చేసరికి మనకి ఏంటంటే మొత్తం శ్రవణ నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో గెలిచేవి ఓడే చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి తెలుపు గల డాగ అనేది కాకి మీద విజయం సాధించిద్ది, కోడి అనేది కాకి డాగ పింగళ మీద విజయం సాధించిద్ది, తెలుపు గల నెమలు వచ్చేసరికి నలుపు గల కాకి నెమల మీద విజయం సాధించిద్దండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జాముల ప్రకారం చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగుకి మన కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పచ్చకాకి, కోడి నెమలి, నల్లబొట్ల సేతువ, నల్లకట్ట అబ్రాసు, నల్ల మైల, నల్ల కోడి కక్కరాయి, నల్లకట్ట రసంగి, కోడి కాకి డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ, కాకి నెమలి, నెమలి సేతువ, నెమలి అబ్రాసు, నెమలి రసంగి, నెమలి డాగ, నెమలి పింగళ, ఎర్ర కక్కరాయి, ఎర్ర మైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి. ఇది రెండో జాము 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. ముసుగు వచ్చేసరికి నెమలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డాగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, నెమలి ఎర్ర కక్కిరాయి, ఎర్ర పర్ల, ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి మైల, నల్ల కక్కిరాయి, నల్ల నెమలి, కోడి పూల, కోడి కాకి డాగ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా మూడో జాము 10:48 నుంచి మధ్యాహ్నం 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కాకి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి, పచ్చకాకి, గౌడ్ నెమలి, నల్లబర్ల, నల్లకట్టు రసంగి, నల్లబొట్ల సేతువ, నల్లమైల, కాకి పెట్టమారు, నల్ల కక్కిరాయి చూపులు గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర అబ్రసు, గీరువ ఇవనేవి ఈ జామ్లో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. ఇంకొచ్చేసరికి నాలుగో జాము అండి. ఇది వచ్చేసరికి మనకి మధ్యాహ్నం 1:12 నుంచి 3:36 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి మనం కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఈ జాములో కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డాగ, తెల్లకక్కిరాయి, పసింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్లబొంగల పచ్చకాకి ఇవనేవి గెలుస్తాయి చూపులకి. ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ, కాకి డాగ పర్ల, గట్టికాకి, డాగ పింగళ, నెమలి నా కాకి నెమలి, శుద్ధ డేగ, నల్ల అబ్రాసు, గట్టి కాకి నెమలి ఇవన్నీ చూపులు ఓడిపోతాయండి. ఇది వచ్చేసరికి ఆఖరి జాము, ఐదో జాము. మనకి పగటిపూట వెన్నెల పందాలు, ఇది ఆఖరి జాము అండి. ఇది వచ్చేసరికి 3:36 నుంచి 6ంటి దాకా అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి డేగ పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా గెలిచేవి చూసుకుంటే కనుక చూపులకి శుద్ధ డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, ఎర్ర పున్ను మించిన పర్ల, ఎర్ర కోడి పచ్చకాకి, కోడి గీరవ, ఎర్రపూల ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, నల్ల మైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కక్కిరాయి, నల్లబొట్ల సేతువ, నల్లబుర్ర పచ్చకాకి, నల్ల బొంగల అబ్రాసు ఇవి అనేవి ఓడిపోతాయి. ఇంక ఇది వచ్చేసరికి రాత్రిపూట పందెం అండి. ఇది వచ్చేసరికి రాత్రి 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. ఈ జామ్లో మనం ముసుక్కు వచ్చేసరికి గౌడు కాకి నెమలి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా ఈ జామ్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక సుత్త కాకి, నల్ల కక్కరాయి, నల్లబూర కాకి నెమలి, కాకి చూపు పింగళ, కాకి చూపు నెమలి మైల ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్లబూర డేగ, శుద్ధ డేగ, రసంగి డేగ, కోడి రసంగి ఇవనేవి ఈ జామ్లో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. రాత్రిపూట ముసుక్కు వచ్చేసరికి ఎర్రనెమలు వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, కాకి నెమలి, పసింగల కాకి, ఎర్ర అబ్రాసు, తుమ్మిది వన్న కాకి, నెమలి అబ్రాసు, కాకి డేగ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నల్ల కట్టు రసంగి, బూడిద రంగు మైల, కోడి రసంగి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఆఖరి జాము. మనకు వచ్చేసరికి జాముల ప్రకారంగా కూడా ఇది ఆఖరి జాము. ఇది వచ్చేసరికి రాత్రి 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక పింగళ నెమలి, పసింగల కాకి, గౌడ్ నెమలి, కాకి నెమలి, సేతువ, గట్టి కాకి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు ఇవన్నీ చూపులు గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి రసంగి, కోడి ఎర్రమైల, కోడి మైల, శుద్ధ డేగ, మిరప్పండు డేగ, కోడి ఎర్ర కక్కరాయి ఇవనేవి చూపులు అనేవి ఓడిపోతాయి. ఇంక ఇది వచ్చేసరికి దిక్కండి. మన కోళ్ళని వచ్చేసరికి ఏంటంటే దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మనకు వచ్చేసరికి ఓటమి వచ్చింది. అలా కాకుండా మనకి ఉత్తరం నుంచి దక్షిణంగా వదులుకుంటే కనుక ఈరోజు మన కోళ్ళకి విజయం సాధిస్తానికి అయితే ఎక్కువగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి అదండి ఈ వీడియో అనేది ఎక్కడ వరకు చూసారో మీరు ఆపకుండా మీకు ఎక్కడ అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి నేను ఎలా చెప్పాను కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మన కోళ్ళ మిత్రులందరికీ ఈ వీడియోని అనేది షేర్ చేయండి అండి. మీరు వచ్చేసరికి.